వెళ్తే మహిళల్లో ఉన్న అభద్రతా భావాన్ని పోగొట్టేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని మంత్రి సీతక్క చెప్పారు. మహిళలకు రక్షణ, సామాజిక భద్రత కల్పించేలా తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
శిక్ష, శిక్షణ ఏకకాలంలో అమలైతేనే క్రైమ్ రేట్ తగ్గుతుందని సూచించారు. మహిళల మీద దాడులు జరిగితే సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
అందరూ మా Women and Child Welfare Department నుంచి కరుణ గారు ఇనిషియేషన్ తీసుకొని అందరినీ మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శిఖా గోయల్ గారు కూడా last time just half an hour ముందు చెప్పగానే ఉందంటే వచ్చిండ్రు, వారికి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే వారు కూడా చాలా స్టడీ చేస్తున్నారు. అదేవిధంగా మంచి టీ సేఫ్ యాప్ కూడా తీసుకొచ్చి ఈ రోజు ఇతర రాష్ట్రాల వారు కూడా తెలంగాణలో ఈ యాప్ ఉంది, అలా మనం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఇతర రాష్ట్రాల వారికి దాదాపుగా సెవెన్ స్టేట్స్ వాళ్ళు మన యాప్ ను చూస్తున్నట్టుగా తెలిసింది. అదే కాకుండా మరి మనం ఇంకా కూడా ఎలాంటి సేఫ్టీ అంటే సేఫ్టీస్ తీసుకుంటే బాగుంటది అంటే ఉమెన్ సేఫ్టీ అంటే not only women సేఫ్టీగా ఉండడం, అవతల వాళ్ళు కూడా ఎలా రూఢి అంటే వాళ్ళ బిహేవియర్స్ కూడా ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనే దాని అవేర్నెస్ కూడా మనకు చాలా అవసరం. అది ఇప్పుడు అందరిలో డిస్కషన్ వచ్చేది అదే, మహిళల సేఫ్టీ గురించి మనం చాలా ఆలోచిస్తున్నాం. ఎట్ the same time మనం మన దారిలో మనం పోతుంటే కూడా వాడు వచ్చి మన మీద టచ్ చేయడము, లేకుంటే మన రూమ్లలో మనమున్నా కూడా జంతువులాగా మీద పడేటువంటి సిస్టమ్ అంటే వాళ్ళ విధానం, ఇవి అన్ని కూడా మార్చాలంటే ఒక బ్రాడ్ ప్రోగ్రామ్స్ కూడా మనం తీసుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రకరకాల ఒపీనియన్స్ కోసము అదేవిధంగా ఒక మంచి సిస్టాన్ని మనం తీసుకురావడం.
సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామన్న కేటీఆర్ వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తాజాగా సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఎక్స్ వేదికగా స్పందించారు.
ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయంలో ఉండాల్సిన వ్యక్తి సచివాలయానికి వస్తే ఇలాగే ఉంటుందని తెలిపారు. ఆయన నోటి నుంచి వస్తున్న ఆణిముత్యాల్లాంటి మాటలకు నవ్వుతున్న కాంగ్రెస్ నేతలను చూస్తే జాలేస్తుంది. ఆయన బూతు పురాణానికి అమాయకంగా చప్పట్లు కొడుతున్న చిన్నారుల భవిష్యత్తు పట్ల ఆందోళన కలుగుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలకుల కొమ్ము కాసిన నేటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఆ తల్లి ఒప్పుకుంటుందా? కేసీఆర్ మళ్లీ దశ ఉద్యమానికి ఊపిరిలూదకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ తల్లి మౌనంగా రోధిస్తుంది. అమర వీరుల ఆత్మలు క్షోభిస్తున్నాయి. మిమ్మల్ని ఈ జాతి క్షమించదు అని ప్రవీణ్ కుమార్ తన ట్వీట్తో పేర్కొన్నారు.
తన మిత్రుడి ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండి ఉంటే తాను దగ్గర నుండి మరీ కూల్చివేయిస్తానని, కాంగ్రెస్ నేతలు అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. ఈ సందర్భంగా జన్వాడ ఫామ్ హౌస్ను హైడ్రా కూల్చివేస్తుందనే వార్తలపై కేటీఆర్ స్పందించారు. కేటీఆర్ తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదన్నారు. తన మిత్రుడికి ఓ ఫామ్ హౌస్ ఉంటే తాను ఎనిమిదేళ్లు లీజుకు తీసుకున్నానన్నారు.
ఆ ఫామ్ హౌస్ కనుక ఎఫ్టీఎల్ లేదా బాఫర్ జోన్లో ఉండి ఉంటే కనుక తాను స్వయంగా వెళ్లి తన మిత్రుడితో మాట్లాడి దగ్గర ఉండి మరీ కూలగొట్టించి వస్తానన్నారు. తప్పు ఉంటే కూలగొట్టడాన్ని తను స్వాగతిస్తానన్నారు. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతను ఈ రోజు వరకు చేపట్టవద్దని తెలంగాణ హైకోర్టు హైడ్రాను ఆదేశించింది. ఈ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడంతో కూల్చివేసే అవకాశం ఉందని భావించిన బీఆర్ఎస్ నేత ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం గురువారం వరకు స్టే విధించింది. పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం హైడ్రాను ఏ ప్రాతిపదికన ఏర్పాటు చేశారని ప్రశ్నించింది. హైడ్రా లీగల్ స్టేటస్, విధి విధానాలను చెప్పాలని ప్రభుత్వాన్ని అడిగింది. హైడ్రా ఏర్పాటును అభినందిస్తూనే హైడ్రా ఏర్పాటు కమిషనర్కు ఉన్న పరిధులను ప్రశ్నించింది. హైడ్రా ఓఆర్ఆర్ పరిధిలో పనిచేస్తుందని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాల పరిరక్షణ హైడ్రా విధి అన్నారు. జీహెచ్ఎంసీతో కలిసి ఇది పనిచేస్తుందన్నారు. హైడ్రా జీవో వన్ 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 పరిధిలోకి రాదని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం అమలులో అక్రమాలకు పాల్పడిన అధికారులపై విచారణ జరపాలని పలువురు దళిత మహిళలు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టిన దళిత బంధు పథకంలో లబ్ధిదారుల నుండి S C corporation executive director Ramlal Naik కమిషన్లు తీసుకొని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నిజమైన లబ్ధిదారులకు కాకుండా తనకు కమిషన్లు ఇచ్చిన వారికి పథకాన్ని అందజేశారని తెలిపారు. రామ్లాల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా గత పదేళ్లుగా అక్కడే తిష్ట వేసి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎస్సీ హాస్టళ్లకు విడుదలయ్యే నిధులను కూడా స్వాహా చేస్తున్నారన్నారు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో స్థానికంగా పెట్రోల్ పంపులు, ఫామ్ హౌస్ను నడుపుతున్నారన్నారు. రామ్లాల్పై శాఖాపరమైన విచారణ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయని వారు కమిషన్కు విజ్ఞప్తి చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా S C S C corporation E D E D executive రామ్లాల్పై complaint ఇవ్వడం జరిగింది. ఇవ్వడానికి వచ్చాము మేము ఇక్కడికి. ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక్కటే పోస్ట్లో ఉండడానికి కారణమైంది. ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడితే కూడా దానికి కూడా లేదు. ఆయన వంద కోట్లు దళిత బంధు పైన వంద కోట్లకు పైగా వంద కోట్లకు పైగా స్కామ్ జరిగింది. దానిపైన కూడా విచారణ జరపాలి. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా వచ్చిన మెటీరియల్ మొత్తం సహా ఆయననే చేస్తున్నాడు. ఆయనకి మరి పది సంవత్సరాలలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరపాలి. ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము. ఈయన పే ఏది చేసినా కానీ నాకేం పట్టలేదు, నాకేం తెలియదు, నన్ను ఎవడు ఏం చేయలేదు అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాడు. మరి అవన్నీ చూసుకుంటే ముందు వేస్తే మాత్రం చాలా ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. పోను పోను ఇవన్నిటికీ ఆయన విచారణకి హాజరై అవన్నీ అన్నీ ముందుకు వచ్చి ఆయన అన్ని సబ్జెక్ట్స్కి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దళిత బంధు దళిత బంధు వచ్చేసి దాదాపు అది ఎవరికి వచ్చింది ఎవరికి రాలే కాదు, వాడు ఒకడు పాపం లేనోడు దళిత బంధు గవర్నమెంట్ లాస్ట్ గత లాస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో ఏ దళిత బంధు అని స్కీమ్ పెట్టిండ్రో.
గాంధీనగర్ బ్రిడ్జ్ వద్ద ఓ మహిళ హుసేన్ సాగర్ నాలాల దూకి ఆత్మహత్య యత్నంకు పాల్పడింది. దీంతో అక్కడ ఉన్న స్థానిక ప్రజలు మహిళ కాపాడి ఒడ్డుకు తీసుకువచ్చారు. బోయాగూడ సున్నంపట్టి ప్రాంతంలో నివాసం ఉండే మంజుల కుటుంబంలో జరిగిన గొడవ కారణంగా కొడుకు దూషించడంతో మనస్తాపానికి గురై నాలాలో దూకి ఆత్మహత్య యత్నం చేసింది. నాలాలో కొట్టుకుపోతున్న మహిళను కాపాడారు స్థానికులు. సమాచారం మేరకు ముషీరాబాద్ పోలీసులు అక్కడికి చేరుకొని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు నిరసనగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఆందోళనకు దిగారు. భారత్ బంద్లో భాగంగా మాలా మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య ఆధ్వర్యంలో సమితి నాయకులు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు బైఠాయించి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
గతంలో ఎస్సీ వర్గీకరణ చెల్లదంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పట్టించుకోకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రోద్బలంతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పును ఇచ్చిందని ఆయన ఆరోపించారు. ఎస్సీ కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకొస్తున్నారని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును పునః పరిశీలించాలని చెన్నయ్య కోరారు. ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించేందుకు యత్నించిన వారిని పోలీసులు అరెస్టు చేసి అంబర్పేట పిఎస్కు తరలించారు.
నాగారం మున్సిపాలిటీ కార్మికులు సమ్మె చేపట్టారు. కార్మికులపైన అధికారుల ఒత్తిడి ఆపాలని, ఎనిమిది గంటల డ్యూటీ కంటే ఎక్కువ పనిచేస్తే ఓటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పలు అంశాలపైన కార్మికులు సమ్మె కొనసాగింపు చేస్తామని చెప్పారు. నాగారం మున్సిపాలిటీ కమిషనర్ వేధింపులే సమ్మెకు కారణమని వెంటనే అతనిని తొలగించాలని కార్మికులు డిమాండ్ చేశారు.
అంబర్పేట్ బతుకమ్మ కుంట స్థలాన్ని పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అక్కడికి మాజీ రాజ్యసభ సభ్యుడు కాంగ్రెస్ నేత హనుమంతరావు, ఖైరతాబాద్ డీసీపీ ప్రెసిడెంట్ రోహిన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు చేరుకున్నారు.
బతుకమ్మ కుంటను బతుకమ్మలు ఆడేందుకు కుంటను ఏర్పాటు చేయాలని విన్నపించారు. హైడ్రా కమిషనర్ సానుకూలంగా కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ అన్నారు. చే నంబర్ వద్ద ఉన్న అసంపూర్తిగా ఉన్న నిర్మాణం ఆడిటోరియాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Mega engineering and infrastructure limited రెండు వేల అశ్వశక్తి సామర్థ్యంతో అత్యాధునిక ఆటోమేటెడ్ హైడ్రాలిక్ ఆయిల్ డ్రిల్లింగ్ రిగ్ను రాజమండ్రిలోని ఓఎన్జీసీ చమురు క్షేత్రంలో విజయవంతంగా ఏర్పాటు చేసింది. ఇది రాజమండ్రి అసెట్లో ఓఎన్జీ కోసం ఎంఈఎల్ ఏర్పాటు చేసిన మూడవ రిగ్.
ఈ అత్యాధునిక రిగ్ ఆరు వేల మీటర్లు లోతు వరకు తవ్వగలుగుతుంది. అధిక పీడనాలు, ఉష్ణోగ్రతలు ఉన్న సందర్భాలలో కూడా సమర్థవంతంగా, ప్రమాదరహితంగా పనిచేస్తుంది. ఐదు వేల పిఎస్ఐ వరకు పీడనాన్ని తట్టుకునే ఈ రిగ్ బ్లో అవుట్ ప్రివెంటర్తో కూడి ఉండడం దీని ప్రత్యేకత. ఇది సంప్రదాయ రిగ్గర్తో పోలిస్తే ఎక్కువ భద్రత, తక్కువ నిర్వహణ ఖర్చుతో కూడినది. ఈ రిగ్ పూర్తిగా ఆటోమేటెడ్, అధునాతన సాంకేతికతతో మానవ జోక్యం లేకుండా అత్యంత భద్రతతో పనిచేసే విధంగా రూపు రూపొందించబడింది. రాబోయే రోజుల్లో ఎంఈఐఎల్ డ్రిల్లింగ్ టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులను తీసుకురావడంలో కీలక పాత్ర పోషించనుంది. ఈ రిగ్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఎంఈఐఎల్, డ్రిల్మెక్ మరియు ఓఎన్జీసీ ప్రతినిధులు పాల్గొన్నారు.
మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ పరిధిలో చెత్త డంపింగ్ చేయవద్దని చెప్పడంతో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చెత్త డంపింగ్ చేస్తున్నామని, ఇప్పుడు ఇక్కడ డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు.
కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని తెలిపారు. కొంతమంది బడాబాబులు వెనుక ఉండి నడిపిస్తూ మమ్మల్ని ఇక్కడ చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని అన్నారు.
సంబంధించిన డంప్ యార్డుని ఇవాళ ఆపివేయడం జరిగింది. గతంలో గత ప్రభుత్వం మేయర్ బొంతు రామ్మోహన్ గారు ఈ స్థలం కేటాయించి ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఈ పాయింట్ చూపెట్టినాక కానించి కూడా ఈయన పోసుకోవడం జరుగుతుంది. ఈ తర్వాత ఇన్నోళ్ళు ఇన్నోళ్ళు అందరూ వచ్చి అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రామ్కి వాళ్ళ సంస్థలతో పెద్ద పెద్ద బండ్లు ముప్పై టన్నులు నలభై టన్నులు ఏవైతే పెద్ద బండ్లు ఉన్నాయో అవి వచ్చి ఇక్కడ కింద పోయడం వల్లనే ఇష్యూ అవుతుంది. స్వచ్ఛ ఆటోలతో ఇష్యూ కాదు ఇది. ఇది ఏమున్నా సరే పెద్ద బండ్లు పోయడం వల్లనే ఇష్యూ అయిపోతుంది. చిన్న బండ్లతో చిన్న బండ్లతో ఇష్యూ లేదు. మేము డబ్బాలలో పోసుకుంటాం. గత పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి నీట్గా ఉంది. ఎన్నలేని సమస్య వీళ్ళు కింద పోయడం వల్లనే ఇదంతా సమస్య లేచి వచ్చింది. ఇది అధికారులు కానీ ఎవరైనా కానీ కమిషనర్ కానీ దీనికి స్పందించాలి. తొందరగా వచ్చి డంప్ యార్డుకి వచ్చి ఇప్పుడు వాళ్ళు కాప్రా సంబంధించిన కమిషనరు, డిప్యూటీ కమిషనరు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు వచ్చి ల్యాండ్ సర్కిల్ పాయింట్ కాడికి వచ్చి చూడాలని మేము కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు చెత్త అనేది తీయడానికి పాయింట్ లేకపోతే మేము చెత్త తీసుకొచ్చుకొని ఆడపోయాలి.
తీసుకొచ్చి మా ఇంటి చెత్త అయితే కాదు కదా, ఎక్కడో పక్క రాష్ట్రం నుంచో ఆ రాష్ట్రం నుంచో తీసుకొచ్చి పోస్తలేము మేము. ఇంకా రామ్కి వాళ్ళే ఇంకా వేరే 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 కంపెనీల నుంచి వేరే కాడి నుంచి ఈ నుంచి ఆ నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు తప్ప కానీ మా ఆటోలు మాత్రము వన్ టూ త్రీ మూడు సర్కిళ్ళు మూడు డివిజన్ల నుంచి తీసుకొచ్చి డబ్బాలలో పోయడం జరుగుతుంది. పోసి మాకు మాకు నీట్గా ఉంటున్నాం. ఏంటంటే వాళ్ళు కింద పోయడం వల్ల ఇదంతా ఇష్యూ. ఇంత అంతా ఎట్లా పడితే అట్లా ఇష్టరాజంగా కంపెనీలు కానీ హోటల్స్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ హాల్ కానీ వాళ్ళు పోయడం వల్లనే డీసెంలు డీసెంలు పెద్ద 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 ట్రక్కర్లు అన్నీ తీసుకొచ్చి కింద పోయడంలో మొత్తం ఆ గాలికి వచ్చి.
భారీగా గంజాయిని పట్టుకున్నారు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు. గంజాయి తరలిస్తున్న నలుగురిని అదుపులోకి తీసుకున్న సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు వారి వద్ద నుండి సుమారు పదిహేను కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
కర్నూలు, ఒరిస్సా నుండి ముఠా గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించారు. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.